అధికార దుర్వినియోగం అంటే మనం కేర్ ఆఫ్ అడ్రస్ అగ్రరాజ్యం వైపు చూపించవచ్చు. సోకాల్డ్ బిడెన్ ఇంకో నెల రోజుల్లో దిగిపోనున్నాడు. ఈ లోపల తనకి కావాల్సిన పనులన్నీ చక్కగా చేస్తున్నాడు. అటు ఉక్రెయిన్ని రెచ్చగొడుతూ రష్యా మీద గుసుగొలుపుతూ ఉన్నాడు. రష్యా ఎలాగైనా అణుబాంబు దాడులు చేయాలి, తద్వారా ఈయనే అధికారంలో, అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ క్రియేట్ అయితే ఈయనే అధికారంలో ఉండేలాగా, అంటే బదలాయింపు జరగకుండా ఒక టెక్నికల్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలనుకుంటున్నాడు. ఇటు బంగ్లాదేశ్ని రెచ్చగొడుతూ ఉన్నాడు, పాకిస్తాన్ని ఉసిగొలుపుతూ ఉన్నాడు. ఒకటి కాదు, అఫ్కోర్స్ బైడెన్ అంటే America deep state, George Soros, ఈ పెంటంతా కూడా ఉంటుందనుకోండి. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, అధికార దుర్వినియోగం అన్నాను కదా, ఎంత స్థాయికి చేరుకున్నాడు జో బిడెన్ అన్న దానికి ఉదాహరణ ఈ వార్త. అంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను లేటుగా చెప్పడం ఈ వార్త. నా కొడుకు హంటర్ బిడెన్ మీద అన్యాయంగా పలు కేసులు పెట్టి వేధిస్తున్నారు. వాడి తండ్రిగా మరియు అమెరికా ప్రెసిడెంట్గా నా కొడుకుపై ఉన్నటువంటి అన్ని కేసుల్లో వాడికి శిక్షలు పడకుండా నా అధికారం ఉపయోగించి వాడిని క్షమించి వేస్తున్నాను. అంటే ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నట్టు. ఇట్లు అమెరికా ప్రెసిడెంట్ జో బిడెన్. ఇంతకీ ఈ హంటర్ బిడెన్ అనే ఒక రాకుమారుడు, సౌమ్యశీలి, ఇతడి మీద ఉన్నటువంటి కేసుల లిస్ట్ ఒకసారి చూద్దాం. అక్రమ పద్ధతుల్లో ఆయుధాలు పొందడం, అదైనా తప్ప అండి పాపం, నిజంగానే ఆ కేసులు ఉపసంహరించుకోవాలి ఇలాంటి విషయాల్లో. ఆయుధ లైసెన్స్ పొందడానికి తప్పుడు సమాచారం ఇవ్వడం, వెరీ సింపుల్ థింగ్స్. అక్రమ ఆయుధాలు కలిగి ఉండడం, చేతిలో డబ్బులు ఉన్నా ప్రభుత్వానికి చెల్లించవలసిన పాత పన్నులు కట్టక బాకీ పెడుతూ పోవడం, చేతిలో డబ్బులు ఉన్నా ప్రస్తుత పన్నులు సకాలంలో చెల్లించకపోవటం, సకాలంలో ప్రభుత్వానికి సబ్మిట్ చేయవలసిన ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోవటం, ప్రెసిడెంట్ అధికార నివాసం వైట్ హౌస్లోకి డ్రగ్స్ తీసుకువెళ్ళడం. ఎంత బాగున్నాయండి. ఇవి కాకుండా వేరే ఇతరత్ర పలు డ్రగ్స్ కేసులు ఉన్నాయనుకోండి బోనస్గా. సో ఇంతకీ ప్రెసిడెంట్ బిడెన్ తన కొడుకుపై ఉన్న ఏ నేరాలకు ఎటువంటి క్షమాపణ ఇచ్చాడు అనే విషయానికి వస్తే, హంటర్ బిడెన్ జనవరి 1, 2014 నుంచి డిసెంబర్ 1, 2024 వరకు పాల్పడ్డ అన్ని నేరాలకు, ఆల్మోస్ట్ ఆల్ 10 ఇయర్స్లో అతడు చేసినటువంటి అన్ని నేరాలకు జో బిడెన్ తన విశేష అధికారాలను ఉపయోగించి పూర్తి మరియు ఎటువంటి షరతులు లేని క్షమాపణను మంజూరు చేశాడు. అన్నట్లు ఇదే జో బిడెన్ గత జూన్లో మీడియాతో మాట్లాడుతూ, నేను న్యాయ ప్రక్రియలో వేలు పెట్టను, నా కొడుకుని నేను క్షమించను అని చెప్పాడు. వయసు రీత్యా మర్చిపోయాడేమో. ఇది అమెరికా వ్యవస్థ. ఈ అమెరికా మన అదానీ మీద, మన దేశంలో ఉన్న అదానీ లంచాలు ఇచ్చాడేమో అనే అభియోగం మీద ఎటువంటి బలమైన సాక్ష్యాలు లేకుండా వాళ్ళ దేశంలో కేసు పెట్టడం, దాని మీద మన దేశంలో సుమారుగా 3,000 కోట్ల రూపాయలు నేషనల్ హెరాల్డ్ ఆస్తుల కబ్జా కేసులో బెయిల్ మీద ఉన్నటువంటి మన ఇటలీ దొరసాని, ఆమె కొడుకు రాహుల్ గాంధీ అదానీని అరెస్టు చేయాలని చెప్పేసి 24 గంటలు కలవరించటం విచిత్రంగా లేదు? చాడా శాస్త్రి గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బాగుంది కదా. కామెంట్స్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.